లేదని కూడా ఈ సందర్భంగా చెప్తూ, గెలుపు అనే డోకా లేదు, ఓటమి అనే ముచ్చటే ఉండదని కూడా ఈ సందర్భంగా చెప్తూ, సో వచ్చే కాలంలో కూడా అంటే రాజకీయాల్లో కూడా స్థానిక సంస్థలు కూడా ఇక మనకు 3-4 నెలల సర్పంచ్ ఎన్నికలు వస్తాయి, ఎంపీటీసీలు వస్తాయి, ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా పోటీ చేస్తారు మళ్ళా. సో మంచి భవిష్యత్తు కూడా ఉండాలి, డబ్బులు కూడా విషయంలో పెట్టాల్సిన అవసరం లేదు. ఈ రోజు నుంచే వీలైతే అందులో ఆ రోజు పెట్టే దాంట్లో 10%, 20% ఇప్పటి నుంచే ఓ ఊర్లో బోరు వేసే అవసరం ఉన్నా, ఓ రోడ్డు ఖరాబ్ ఉన్నది, ఓ 4 లక్షలు 5 లక్షలు పెడితే, 2 లక్షలు పెడితే మట్టి పోస్తే మొరం పోస్తే మంచి రోడ్ అవుతుంది. అక్కడ పోయే ఓ 300-400 ఎకరాల రైతులకు, ఓ 50 మంది రైతులకు మంచిదైతే అటువంటి చేయాలి. అటువంటి చేస్తే అరే ఏ రాశి తప్పితే చేస్తుండా అనేది ఒకటి వస్తుంది. ఓట్ల మీద ఏం చేసినా ఆ ఓట్లు అడగడానికి చేసాడు అనేది వస్తుంది. కాబట్టి సో ఇట్లాంటి అంటే ప్రజల మనసులు గెలుచుకోవాల్సిన అవసరం ఉంది, అట్లాంటి కార్యక్రమాలు చేయాలని కూడా ఈ సందర్భంగా చెప్తూ, సరే మీరు కూడా పోచంపల్లి మండలానికి సంబంధించిన మీరంతా కూడా మండల అధ్యక్షులు కానీ, మండల ప్రెసిడెంట్ ఎంపీపీ గారు కానీ, జడ్పిటిసి గారు కానీ, ఎంపీటీసీ కానీ అనేక కార్యక్రమాలు మీరు చేసి ఉంటారు, కొన్ని చేయకుండా ఏదున్నా మరి మీ అందరికీ కూడా చేసిన సేవకు మరి ఖచ్చితంగా ధన్యవాదాలు తెలుపుతూ, ముందు ముందు కాలం మీ అందరి భవిష్యత్తు కూడా బాగుండాలని కోరుకుంటూ అందరికీ నమస్కరిస్తున్నాం. సెలవు. Thank you.
పల్లి సుమలత గారిని వేదిక మీద, తర్వాత పెద్దరావులపల్లి ఎంపీటీసీ బుచ్చయ్య గారిని, పెద్దరావులపల్లి ఎంపీటీసీ బుచ్చయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. పెద్దరావులపల్లి ఎంపీటీసీ బుచ్చయ్య గారు.
సార్, ఇక్కడ చూడండి సార్.
ఎంపీటీసీ గారు మాధవి గారిని సన్మానిస్తున్నారు.
ఇక్కడ రానా? ఇక్కడ నీ వల్ల కూడా.
తర్వాత కోఆప్షన్ సభ్యులు,
సార్, ఇక్కడ శేఖరన్న.
షేక్ అఫ్గల్.
శేఖరన్న, ఇక్కడ చూడు. Sir, okay.
తర్వాత భీమనపల్లి.
సార్, వెంకటన్న, ఇక్కడ చూడు, ఎంపీడీఓ గారు. సార్. సార్, ప్లీజ్, కొంచెం ముందుకు.